భాగం వన్లో పాఠం ఉద్దేశం సమయానికి తగినట్లు సమయస్ఫూర్తిని, తెలివిని ప్రదర్శించగలగడం. రెండవ భాగంలో ప్రక్రియ. ఈ పాఠం కథా ప్రక్రియకు చెందినది. మూడవ భాగంలో అర్థాలు. జరిమానా, చలానా, నిత్యము, ప్రతిరోజు, బెడద, బాధ, భయం, తెలివి, వివేకం, ఉపాయం, ఎత్తుగడ, సమస్య, ఇబ్బంది. నాలుగవ భాగంలో వచనాలు. ఏకవచనం, బహువచనం. పిల్లి, పిల్లులు, పని, పనులు, కవి, కవులు, ప్రాంతం, ప్రాంతాలు, ఇల్లు, ఇళ్ళు. వ్యతిరేక పదాలు. దూరం, దగ్గర, బలం, బలహీనం, ఆలోచన, అనాలోచన, నిజం, అబద్ధం, వేడి, చల్లని, ముందు, వెనుక, వెళ్ళు, వచ్చి. ఆరవ బిట్టు ప్రశ్నలకు జవాబులు. ఒకటవ ప్రశ్న, రాయలవారు వేసిన ఉపాయం ఏమిటి? జవాబు, ఎలకల బాధ పోవడానికి రాయలవారు వేసిన ఉపాయం ప్రజలతో పాటు తన ఉద్యోగులకు, కవులకు పిల్లులను, ఆవును ఉచితంగా ఇచ్చి పెంచమన్నాడు. రెండవ ప్రశ్న, రామకృష్ణుని పిల్లి బక్క చిక్కిపోవడానికి కారణమేమి? జవాబు, రామకృష్ణుని పిల్లికి సరిగా పాలు తాగించకపోవడం వలన పిల్లి బక్క. మూడవ ప్రశ్న, రామకృష్ణుని పిల్లి పాలను చూసి ఎందుకు వెనక్కి తిరిగింది? జవాబు, రామకృష్ణుడు వేడి వేడి పాల గిన్నెను పిల్లి ముందు పెట్టగా దాని మూతి కాలింది. అందువలన పిల్లి పాలను చూసి వెనక్కి తిరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రశాంతి. ఈరోజు వీడియోలో మనం సెకండ్ లాంగ్వేజ్ తెలుగు సెవెంత్ క్లాస్కి సంబంధించిన ఫిఫ్త్ లెసన్ అయితే చెప్పుకోబోతున్నాం, పాలు తాగని పిల్లి లెసన్. ఇప్పుడు మనం లెసన్లోకి వెళ్ళిపోదాం. విజయనగర సామ్రాజ్యంలో నివసిస్తున్న ప్రజలకు ఒక సమస్య వచ్చి పడింది. నగరంలో ఎలకల బాధ ఎక్కువైంది. ఈ సమస్య నుండి బయటపడటానికి రాయలవారు ఉపాయం వేశాడు. ప్రజలతో పాటు తన ఉద్యోగులకు, కవులకు పిల్లులను ఉచితంగా ఇచ్చి పెంచమని చెప్పాడు. పిల్లులను పెంచటానికి అవసరమయ్యే పాల కోసం ప్రతి ఉద్యోగికి ఒక ఆవును ఇచ్చాడు. కవులందరితో పాటు రామకృష్ణునికి కూడా ఒక ఆవు, ఒక పిల్లిని పెంచమని అప్పగించాడు. రామకృష్ణుడు పిల్లికి సరిగ్గా పాలు తాగించక, తిండి పెట్టక ఆవు పాలను తమ కుటుంబ అవసరాలకు వినియోగించసాగాడు. కొన్నాళ్లకు సరైన ఆహారం లేక పిల్లి బక్క చిక్కిపోయింది. ఆకలి తీర్చుకోవడం కోసం ఆ పిల్లి రాత్రంతా మేల్కొని రామకృష్ణుడి ఇంట్లో ఉన్న ఎలకలనే కాక అతని ఇంటి చుట్టుపక్కన ఇళ్లల్లో ఉన్న ఎలుకలను తినేస్తూ వచ్చింది. కొన్నాళ్ళకి ఆ ప్రాంతంలో ఒక్క ఎలుక కూడా కనిపించకుండా పోయింది. ఆ పిల్లికి తినడానికి ఆహారం లేక బలహీనమై నడవలేని పరిస్థితుల్లోకి వచ్చింది. ఒకరోజు కృష్ణదేవరాయలు తాను ఇచ్చిన పిల్లులను ఎవరైతే బాగా పెంచారో వారికి తగిన బహుమతి ఇస్తానని ప్రకటించాడు. పిల్లులను పెంచుతున్న వారంతా పౌర్ణమి నాటికి తమ పిల్లులను తీసుకొని ఆస్థానానికి రావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. ఈ ప్రకటనను విన్న రామకృష్ణుడు ఆలోచనలో పడ్డాడు. ఆవు పాలను నేను నా కుటుంబ సభ్యులు హాయిగా తాగేశాము. ఈ పిల్లికి ఒక్కరోజు కూడా పాలు పోయలేదు. దీన్ని తీసుకెళ్లి రాయల వారికి చూపిస్తే వారు నన్ను శిక్షించవచ్చు, జరిమానా కూడా విధించవచ్చు. ఈ గండం నుండి ఎలాగైనా బయటపడాలి అని ఆలోచించసాగాడు. చాలాసేపు ఆలోచించగా రామకృష్ణునికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే భార్యకు సారీ భార్యను ఒక గిన్నెలో వేడి వేడి పాలు తీసుకురమ్మని చెప్పాడు. ఆమె ఒక గిన్నెలో వేడి వేడి పాలు తీసుకొని వచ్చింది. రామకృష్ణుడు ఆ పాల గిన్నె పిల్లి ముందు పెట్టాడు. పాలను చూసిన వెంటనే పిల్లి ఎంతో ఆనందంతో తాగడానికి ముందుకు వచ్చింది. పాలు వేడి వేడిగా ఉండడం వలన మూతి కాలి అరుస్తూ పారిపోయింది. దానిని మళ్ళీ తీసుకువచ్చి పాల దగ్గర విడిచిపెట్టాడు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఆ పిల్లి పాలు తాగలేదు. అది పాలను చూసి ముఖం తిప్పుకొని పారిపోయేది. ఇదంతా చూసిన రామకృష్ణుడు తన ఎత్తుగడ పనిచేసిందని ఎంతో ఆనందించాడు. పౌర్ణమి రోజు అందరూ తమ పిల్లులను తీసుకొని సభకు వచ్చారు. అందరి పిల్లులు బాగా ఉన్నాయి. రామకృష్ణుడి దగ్గర ఉన్న పిల్లి మాత్రం బలహీనంగా ఉంది. రాయలవారు గమనించి కారణం అడిగాడు. రామకృష్ణుడు వినయంగా, మహాప్రభు, ఈ పిల్లిని పెంచడంలో నేను పడిన తిప్పలు అన్నీ ఇన్ని కావు. ఈ పిల్లి అసలు పాలను ముట్టదు. ఎప్పుడూ దీని దృష్టి ఎలకల మీదే ఉంటుంది. దీని పుణ్యమా అని మా ఇంట్లో మా చుట్టుపక్కల ఒక్క ఎలుక కూడా లేదు. కావున మేము అందరం హాయిగా నివసిస్తున్నాము అన్నాడు. రామకృష్ణుడి మాటలు విన్న ఆ సభలో ఉన్న అందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. రాయలవారు వెంటనే గిన్నెలో పాలు తెప్పించాడు. రామకృష్ణుని పిల్లి పాలను చూడగానే వెనకకు పరిగెత్తసాగింది. అది చూసి రామకృష్ణ కవి మాటలు నిజమేనని అంతా నమ్మారు. కానీ రాయలవారు పిల్లిని తన దగ్గరకు తెప్పించుకున్నారు. దాని నోరు పరీక్షించగా దాని మూతి మీద కాలిన మచ్చలు కనబడ్డాయి. అంతేకాక పిల్లి నాలుక చివర వాతలు పడినట్లు కనిపించింది. వాటిని చూసిన రాయలవారు ఇదేమిటి అని అడిగాడు. రామకృష్ణుడు జరిగిన విషయమంతా చెప్పాడు. మీరు పిల్లినిచ్చి మా ఎలుకల బాధ పోగొట్టడమే కాక మాకు నిత్యము కావలసిన పాలు, పెరుగు, నెయ్యి మొదలగు వాటికి లోటు లేకుండా ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. నా పిల్లి వలె ఇచ్చట ఉన్న ఏ పిల్లి అయినా ఎలకలను పట్టి చంపగలదేమో పరీక్ష పెట్టి చూడండి అన్నాడు రాయలవారితో. రామకృష్ణుని మాటలు విని రాయలవారు అధికంగా బలిసిన పిల్లులు తెచ్చిన వారిని విచారించగా వారి ఇళ్లల్లో ఇంకానూ ఎలుకల బాధ పూర్తిగా పోలేదని తెలుసుకున్నాడు. రామకృష్ణుని ఇంట్లో పరిసరాలలో విచారించగా వారికి ఎలకల బెడత ఏ మాత్రం లేదని తెలుసుకున్నాడు. రాయలవారు రామకృష్ణుడు చేసిన పని మంచిదే అని భావించాడు. రామకృష్ణుని తెలివికి, సమయస్ఫూర్తికి మెచ్చుకొని పదివేల వరహాలు బహుమతిగా ఇచ్చాడు.